దా లోపల దా. పా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
తీయడోరు.
రే రే ప్లీజ్ రే, నీ చేతికి ముద్దు పెడతా, దండం పెడతా, డోర్ తీరా రే, ఇదిగో డోర్ తీ.
చే పిలిచిపోతుంది డోర్ తీయమని. Hello friends, welcome back to our new vlog. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఉగాది, రేపు రంజాన్. రేపు రంజాన్ రోజు అయితే మీరు ఈ వీడియో చూస్తుండొచ్చు నాకు తెలిసి. సో అందరికీ ముందుగా happy Ugadi and happy Ramzan. So ఈ రోజు వీడియోలో వచ్చేసి మన లక్కీ అని స్నానం చేసుకోవాలంటే ఎట్లా యాక్టింగ్ స్టార్ట్ చేస్తాడు, ఎట్లా కథలు పడతాడో మొత్తం చూపించిన. అండ్ అలాగే తర్వాత మనం టెంపుల్కి వెళ్ళినాం. దాని తర్వాత ఈవినింగ్ హైటెక్ సిటీలో కొత్తగా ఓపెన్ అయిన నీలోఫర్ కేఫ్కి అయితే పోయినాం. మొత్తం వీడియో మొత్తం చూసేయండి. చలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. పోరా స్నానం చేసుకోపో, పో స్నానం చేసుకోపో, పో స్నానం చేసుకుందా పో. అరే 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 ఏడికి పోతున్నావు? స్నానం చేసుకో.
స్నానమా? నాకు వద్దురా స్నానం. ఈ పండగ నా స్నానానికి వచ్చింది ఏందిరా, నన్ను వదిలేండి రే.
దా స్నానం చేసుకుందా, పిలుద్దాం పిలు.
అమ్మా నేను ఎందుకు వస్తా అసలు, సప్పడం పడని అనుకోండి.
దా లక్కీ, మేము మార్చిపోతున్నాం బాయ్. దా స్నానం చేసుకుందా, డోరే వేస్తున్నా.
అమ్మా బిస్కెట్ అంటే వస్తాను నేను, నన్ను మోసం చేయలేరు మీరు. అయ్యి బిస్కెట్ నిజంగానే ఉంది, వస్తున్నా వస్తున్నా.
పో స్నానం చేసుకోపో.
అరే అరే దొరికింది, దొరికింది, దొరికింది.
ఏయ్ దొంగ.
చలో బాయ్, నేను పోతున్నా. అరే దొరికింది రా బిస్కెట్.
మళ్ళీ బయటకు దా లోపల దా. పా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
కొడతా కొడితే.
అమ్మ బాబోయ్, నాకు తెలుసు నేను రాను రే.
సెకండ్ ఈ చెయ్యి, సెకండ్ దా ఇంకో ఏడేస్తున్నా తీసుకో. ఏడికి పోతాను? నా స్నానం చేసుకోపా.
అమ్మ దీనమ్మ దొరికిపోయినారు. ఐడియా, చలో కిచెన్లోకి వెళ్ళిపోతా.
మళ్ళీ కిచెన్లో పోతావు దొంగ, కిచెన్లో పోతావు మళ్ళీ. బయట నడు, బయట నడు. స్నానం చేసుకోపో, స్నానం చేసుకో. బాత్రూంలోకి, ఏయ్ బాత్రూంలో నడు, అలా కూర్చుంటావు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
పో స్నానం చేసుకోపో. దా స్నానం చేసుకుందా. దా వద్దా స్నానం వద్దా, పడిపోతావు. స్నానం చేసుకుందిరా. లక్కీ పండగ ఈరోజు బయటికి పోంపా.
అయ్యి బయటకా? చలో చలో బయటకైతే వస్తా, స్నానం చేస్తాను.
లక్కీదా బయటికి పోంపా, స్నానం చేసుకోపో.
అమ్మది నమ్మ మళ్ళా స్నానం చేసుకోమంటాడు. పోరా రే, నేను వేసుకొని పోండి. బయటకు వద్దు ఏమొద్దు, నేను గమ్మున రూమ్లోకి వెళ్ళిపోతా. పోండి పోండి, ఏమొద్దు, నేను రూమ్లోకి వెళ్ళిపోతా.
మళ్ళీ రూమ్లో పోతావు. ఏయ్ బయట నడు.
అమ్మా నేను దొరకను పోండి.
పో స్నానం చేసుకోపో, ఆచిపోదాం మనం. స్నానం చేసుకోపో, స్నానం చేసుకోపో, ఆచిపోదాం.
పోదాం మనం.
పా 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 బాత్రూంలోకి పా. మళ్ళీ రూమ్లో పోతావు. కర్రే అదే నడు బయట నడు.
అబ్బబ్బబ్బబ్బా, నాకు గనక తిక్కరైతే నాకంటే దరిద్రుడు ఎవడుండో చెప్తున్నా ముందే.
కోపం వచ్చింది. పో స్నానం చేసుకోపో.
లక్కీ గాడికి అన్నీ తెలుసు.
నాకు వద్దురా స్నానం, డోర్ తీయనా, నేను బయటికి వెళ్ళిపోతారా రే.
తీయ, నేను డోర్ తీయ, తీయ డోరు, తీయ డోరు.
రే రే ప్లీజ్ రే, నీ చేతికి ముద్దు పెడతా, దండం పెడతా, డోర్ తీరా రే, ఇదిగో డోర్ తీ.
చే పిలిచిపోతుంది డోర్ తీయమని. దొంగ, తీయ డోరు. పో స్నానం చేసుకోపో.
ఇన్ని తెలివితేటలు ఎట్టు వచ్చినాయి రే లక్కీకి?
పో దొబ్బాయి, మేము వెళ్ళిపోతున్నాం లక్కీ, బాయ్, మేము వెళ్ళిపోతున్నాం పో, బాయ్.
సర్లే వెళ్ళిపోండి, నేను రాను మీతోటి, టాటా బాయ్.
సో చూసారు కదా, ఇట్లా లక్కీ అంతా కుస్తీ పడిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళిపోదాం అయితే బయలుదేరినాం. కొండగట్టు అంజయ్య టెంపుల్కి పోదాం అనుకున్నాం కానీ లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా మనకు దగ్గరలో బోడుప్పల్లో ఉన్న నిమిషాంబికాదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసినాం. టెంపుల్ మొత్తం చూపిస్తా చూసేయండి. ఇంకా టెంపుల్ చూసుకొని టెంపుల్ నుంచి రిటర్న్ అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఇంటి నుంచి అయితే మనం హైటెక్ సిటీలో కొత్తగా ఓపెన్ అయిన నీలోఫర్ కేఫ్కి అయితే బయలుదేరిపోయినాం. చూద్దామని ఎట్లుందో. చలో సీదా మనం నీలోఫర్ కేఫ్కి అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత దీని గురించి మన మమ్మీ వాళ్ళకి చెప్పిన తర్వాత షాక్ అయితే అయిపోయారు. నెలకి 40 lakhs rent, మళ్ళీ ఇది ఒక్క చాయ్ 150 నుంచి స్టార్టింగ్ రూపీస్, ఒక్క బిస్కెట్ 12 రూపీస్, ఇవన్నీ రేట్లు చూసిన తర్వాత అయితే షాక్ అయిపోయారు అనమాట. లోపల మాత్రం ఇంటీరియర్ మామూలుగా అయితే లేదు, మొత్తం అదిరిపోయింది. చూడండి మీరు కూడా. ఇంకా నీలోఫర్ కేఫ్ ఎక్స్ప్లోర్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాం. కనుక వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సీ ఇన్ ఈ వీడియో, బాయ్.